జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో రిలీజ్ చేసే చేసిన దగ్గర నుంచి దీని మీద భిన్న స్వరాలతో చర్చ జరుగుతూ ఉంది. స్వాగతించే వాళ్ళు అండ్ ఎన్నో ఎక్స్పెక్ట్ చేసాం, రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ అని, అవి లేవు అని చెప్పి డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు. అండ్ జగన్ గారిని వ్యతిరేకించే వాళ్ళు కూడా కొందరు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ను బేస్ చేసుకొని ఇంతకు మించి ఇంకెవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరు, ఏమన్నా చెబితే అది మోసం అవుతుంది, ఆ మోసం నేను చెయ్యలేను అని నిజాయితీ వైపే నిలబడే జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఈ విషయంలో అభినందించకుండా ఉండలేమనే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ డ్వాక్రా రుణమాఫీ, రైతు రుణమాఫీ ఇవన్నీ లేదు అని చెప్పి ఎవరైతే డిసప్పాయింట్ అవుతున్నారో వాళ్ళు డిసప్పాయింట్ కావాల్సిన అంశాలు మరికొన్ని కూడా ఉన్నాయి. మరికొన్ని కూడా ఏంటివి? ఏమో ఆంధ్రప్రదేశ్లో ఓ పది నగరాలను సింగపూర్ చేస్తా అని చెప్పలేదు, టోక్యో చేస్తా, ఇస్తాంబుల్ చేస్తా అని చెప్పి ఎక్కడా చెప్పలేదు, ఇడ్లీ పాత్రలు లాంటి గ్రాఫిక్ డిజైన్లు లేవు. అదిగో రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్లో ఒలింపిక్స్ పోటీలు నిర్వహిస్తా అని చెప్పి చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్లో సినిమా షూటింగ్లు ఏమైనా జరిగితే ఆ సినిమాలను ఆస్కార్కి వెళ్ళే విధంగా నేనే దగ్గరుండి రికమెండ్ చేస్తా అని చెప్పి చెప్పలేదు. పుట్టిన ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు మీ అకౌంట్లో డిపాజిట్ చేస్తా అని చెప్పలేదు. ఏ ఇంటికి రెండు గ్యాస్ సిలిండర్లు, సంవత్సరంలో ఇరవై నాలుగు గ్యాస్ సిలిండర్లు భయా ఇంటింటికి మీకే పంపిస్తా అని చెప్పి చెప్పలేదు చెప్పలేదు. ఏ విజయవాడ నుంచి విశాఖపట్నం, విజయవాడ నుంచి కడప, కడప నుంచి కర్నూలు, కర్నూలు నుంచి తిరుపతి బుల్లెట్ ట్రైన్లు నడుపుతా అని చెప్పలేదు. ఎక్కడ చెప్పిండు? చెప్పలేదు. ప్రతి నియోజకవర్గానికి ఒక ఎయిర్పోర్ట్ కట్టిస్తా, ఆ ఎయిర్పోర్ట్కి పోవాలంటే మీ ఇంటి దగ్గరికి ఫ్రీగా క్యాబ్ సర్వీస్ పంపిస్తా అని చెప్పలేదు. ఇవన్నీ కూడా మిస్ అయిపోయాయి. ఇప్పుడు కొంత డిసప్పాయింట్ ఎవరైనా అవుతూ ఉంటే వాటితో పాటు ఇవన్నీ కూడా మిస్ అయిపోయాయి. మిస్ అయ్యి ఎందుకు అయ్యాయి అని అంటే ఎందుకు అయ్యాయి అని అంటే సరే అపార్ట్ ఫ్రమ్ ఆల్ ఇప్పుడు నేను చెప్పే లిస్ట్ కదా పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో కంటే ఇంకెక్కువ ఇవ్వలేము అని చెప్పి నిర్ణయం తీసుకోవడం వెనక ఒక బలమైన రీజన్ ఏంటి అంటే రాబోయేది మన ప్రభుత్వమే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అను నేను అని ప్రమాణ స్వీకారం చెయ్యబోయేది నేనే అని కన్ఫామ్గా జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యారు కాబట్టే జగన్ మాట ఇచ్చి మాట తప్పినాడు అనే ఆ పేరు రాకూడదు కాబట్టే చాలా జాగ్రత్తగా మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఎంతవరకు అయితే పాసిబుల్ అవుతుందో అది మాత్రమే చెప్పారు. ఒకవేళ జగన్కి అధికారంలోకి రాలేము అనే అటువంటి సంకేతాలు కనుక ఉండి ఉంటే, అటువంటి పరిస్థితి కనుక జగన్కు ఉండి ఉండింటే ఏదో ఒకటి చెప్పు ఎక్స్ట్రా. ఇప్పుడు చంద్రబాబు చెబుతున్నాడుగా, పద్నాలుగులో చెప్పాగా నిరుద్యోగ భృతి ఇస్తా, ఓ లక్ష లక్షల ఉద్యోగాలు ఇస్తా, రైతు రుణమాఫీ చేస్తా, డ్వాక్రా రుణమాఫీ చేస్తా, ఏ అన్నీ చెప్పే కదా, ఏం చేయలే. పంతొమ్మిదిలో చాచి కొడితే ఇరవై మూడుకు పరిమితం అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ చెబుతున్నాడుగా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఎంతని. ఒక సంక్షేమ చంద్రబాబు చెప్పే సంక్షేమ పథకాల డబ్బులే లక్ష డెబ్బై వేల కోట్లు సంవత్సరానికి. ఎంత? లక్ష డెబ్బై వేల కోట్లు. నెలకెంత? పద్నాలుగు వేల కోట్లు. వాటికి సాధ్యమవుతుందా? జీతాలు ఎంత ఇవ్వాలి, మిగతా ఖర్చులు ఎంత పెట్టాలి? వాడు కామన్ సెన్స్ అని ఉండాలి కదా చెప్పే వాళ్ళకైనా నమ్మే వాళ్ళకైనా. కానీ జగన్ అలా చెప్పట్లే. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మీద లేకపోతే అప్పుడు పేరు పోతుంది కదా, ప్రజలను మోసం చేసినట్లు అవుతుంది కదా. అందుకే జగన్ చెప్పట్లే. ఒకవేళ ఇంకేమన్నా కనుక ఒక్క పర్సెంట్ ఎక్కడైనా అనుమానం ఉన్నా ఏదో ఒకటి చెప్పునేము, చెప్పలేదంటేనే అధికారంలోకి వస్తున్నామని చెప్పి ఆయన నిర్ణయం తీసేసుకోండి, డిసైడ్ అయిపోయారు. ఆయనకు ఆ సంకేతాలు కనిపిస్తున్నట్టున్నాయి. అందుకే కాబోలు ఆయన సభల్లో అంత ఎనర్జెటిక్గా మాట్లాడుతూ ఉన్నా మేనిఫెస్టోలో ఏమన్నా చేర్చాలి అని చెప్పి మేమంతా సిద్ధం యాత్ర చేసినప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆయన మీద ప్రెజర్ వచ్చినా కొందరు దగ్గరగా ఉన్న వాళ్ళే నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా జగన్ గారి మీద ప్రెజర్ తీసుకొచ్చినా ఆయన అంగీకరించలేదు. అధికారాన్ని ఎవరు కూడా కాలదనుకోవాలని చెప్పి అనుకోరుగా. ఇప్పుడు జగన్కు ఒక మాట చెప్పడమేముందండి, చెప్పడమేముంది? ఒకవేళ చెప్పకుండా చేశాడు అనుకోండి, అప్పుడు జగన్ క్రెడిబిలిటీ ఇంకా అమాంతం పెరిగిపోదు. కానీ చేసే మనస్తత్వమే, అవకాశం ఉంటే తనకు ఆ స్పేస్ దొరికితే ఖచ్చితంగా చేసే మనస్తత్వమే. పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో చెప్పనివి చాలా చేశారు. జగన్ మనస్తత్వం ఖచ్చితంగా చేసే రకమే. కానీ ముందే చెప్పేసి చేయలేకపోతే నేనే అధికారంలోకి వస్తున్నా, రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నా అని ఫిక్స్ అయిపోయినారు. అందుకే చెప్పలే. మనం ఇది అర్థం చేసుకోవాలి. డెఫినెట్లీ అదే అనిపిస్తుంది, ఆయన కాన్ఫిడెన్స్ అదే అని. సరే, అల్టిమేట్గా ఓట్లు వేయాల్సింది ప్రజలు. జగన్ గారి ఆయన వ్యూ పాయింట్లో కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, కానీ ప్రజలు ఏంటి అన్న తెలియాలి. బట్ జగన్ గారికి ఉన్న ఇన్ఫర్మేషన్ గురించి చెబుతున్నా నేను. ఆయన ఆయన ఏం ఆలోచించుంటారు అని నో డౌట్. అందుకనే అడ్డదిడ్డమైన హామీలన్నీ మేనిఫెస్టోలో ఇవ్వలేదు, సాధ్యమయ్యేటివి మాత్రమే చెప్పారు. తన క్రెడిబిలిటీని లీడర్గా తను ఒక మాట ఇస్తే ఆ మాట తప్పడు అని తన విశ్వసనీయతను కాపాడుకోవాలనే ఉద్దేశంతో జగన్ సాధ్యమయ్యేటివి మాత్రమే చెప్పారు. విపక్ష కూటమికి అధికారంలోకి వస్తాము అని చెప్పే నమ్మకం లేదు కాబట్టి ఏవేవో హామీలు ఇచ్చుకుంటూ పోతున్నారు. మరి జనాల అబద్ధాల వైపా నిజాల వైపా చూద్దాం.